తెలుగుదేశం పార్టీ నిర్వహించిన మహానాడులో టీడీపీ జాతీయ అధ్యక్షుడిగా మరోసారి ఏకి ఏకగ్రీవంగా ఎన్నికైన చంద్రబాబు గురువారం బహిరంగ సభలో చేసిన ప్రసంగం ఇప్పుడు చర్చనీయమైంది. కడపలో మూడు రోజుల పాటు మా మహానాడు జరిగింది. మహానాడులో ఈసారి తమ విజయాలు, నిర్దేశించుకున్న లక్ష్యాలు వెల్లడించడం, ప్రతిపక్షం వైఎస్సార్సీపీని విమర్శించడంతో పాటు చంద్రబాబు ఓ కొత్త నినాదం తెరపైకి తీసుకువచ్చారు. అదే ఆపరేషన్ క్లీన్ పాలిటిక్స్. ఆర్థిక ఉగ్రవాదులను ఏరిపారేయాలని పిలుపు. ఆపరేషన్ సింధూర్ స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్లో ఆపరేషన్ క్లీన్ పాలిటిక్స్కి నాంది పలుకుదామని, ఇందులో భాగంగా ఆర్థిక ఉగ్రవాదులను ఏరిపారేయాలని బాబు పిలుపునిచ్చారు. టెర్రరిస్టులు దేశానికి ఎంత ప్రమాదమో రాజకీయ ముసుగులో ఉన్న ఆర్థిక ఉగ్రవాదులు సమాజానికి అంతకంటే ప్రమాదకరమని, వారిని రాష్ట్రం నుంచి తరిమికొడదామన్నారు. రాజకీయాలను అడ్డుపెట్టుకుని గత ప్రభుత్వంలో ల్యాండ్, శాండ్, వైన్, మైన్ వంటి స్కామ్లతో రాష్ట్రాన్ని దోచేశారని విమర్శించారు. నా నాడు నమ్మి ఓటేస్తే జై బాండ్స్తో, గంజాయి డ్రగ్స్తో ప్రజల ఆరోగ్యాలు పాడు చేశారని ఆరోపించారు. అడవులు ఆక్రమించి ఎస్టేట్లు నిర్మించుకున్నారని, కొండలు, చెరువులను నాశనం చేశారని విమర్శించారు. ప్యాలెస్ల నుంచి ఎస్టేట్ల వరకు అక్రమ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారని విమర్శించారు. అందుకే గత ఏడాది జరిగిన ఎన్నికల్లో వైసీపీని ప్రజలు ఓడించి టీడీపీ కూటమికి పట్టం కట్టారని బాబు వ్యాఖ్యానించారు. వైసీపీని అడ్రస్ లేకుండా భవిష్యత్తులో వైసీపీని అడ్రస్ లేకుండా చేయాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. తెలుగుదేశం అధికారానికి దూరమైన ప్రతిసారి రాష్ట్రం అంధకారంలోకి వెళ్లిపోయింది. అందుకే చెబుతున్నా, మంచి పాలకులు కొనసాగాలి. అభివృద్ధి అనేది వైకుంఠపాళీ కాకూడదు. అందుకే అనుకున్న ఫలాలు ప్రజలకు అందుతాయి అని అన్నారు. ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తాం. మీ రాష్ట్రంలో భూతం ఉంది, రావాలంటే భయమేస్తుందని కొందరు పారిశ్రామికవేత్తలు అన్నారు. ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తామని భరోసా ఇచ్చాను. నూతనంగా తీసుకువచ్చిన ఇరవైకి పైగా పాలసీలతో ఫలితాన్ని వస్తున్నాయి ఫలితాలు వస్తున్నాయి. ఇప్పటికీ రూపాయలు ఫోర్ పాయింట్ నైంటీ ఫైవ్ లక్షల కోట్ల పెట్టుబడులపై ఒప్పందాలు చేసుకున్నారు. ఏడాదిలో దేశీయ పెట్టుబడుల్లో అగ్రస్థానంలో ఉన్నాం. వృద్ధి రేటులో దేశంలో రెండో స్థానానికి వచ్చాం. అమరావతికి క్వాంటమ్ వ్యాలీ.